రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తేదీ వచ్చేపాటికి ఐదవ తారీఖు పన్నెండవ నెల డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మంత్ ఈ లాస్ట్కి అయితే ఈ సంవత్సరం ఎండింగ్ అయిపోతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం వచ్చేసి కొత్త కాయలకు ఎంత మటుకు డిమాండ్ ఉంటుంది, అలాగే ఏ విధమైన పంటలకు డిమాండ్ ఉంటుంది అనేది ఒక వీడియో అయితే పొద్దున పదకొండు గంటలకైతే అప్లోడ్ చేయడం జరిగిందనమాట. ఆ వీడియో కూడా లింక్ పెడతాను, కిందకి వెళ్ళి చూడండి. చాలామంది అడుగుతున్నారు ఇవి స్టాక్స్ ఉండల్లా పెట్టుకోవాలని, దానికి కూడా సమాధానంగా వీడియో తీయడం జరిగిందనమాట. ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే, అలాగే మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు కొత్త రకాలైతే చాలా అధిక రకాల సరుకులు అయితే రావడం జరిగింది మార్కెట్లోకి. మనకు టెండర్ వచ్చేసి ఒకటి నలభైకి అయితే రావడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ఈ టెండర్లోన మనకి హైయెస్ట్ వచ్చేసి డబ్బి ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఒక లాట్ అనమాట. ఒకటి ఇరవై ఎనిమిది వేలు పోయింది, అది వచ్చేసి ఒక నాలుగు సంచుల లాటే. కొత్త రకాలు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై నాలుగు లోపల, ఇరవై ఐదు లోపల అయితే డబ్బి రకాలకైతే మంచి డిమాండ్ అయితే లభిస్తుంది ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఎందుకంటే చాలామంది ఈ కొత్త వాటికి పెరిగినా కూడా పాత వాటికి ఒక రెండు మూడు వేలు డిఫరెన్స్ అయినా మనం అమ్ముకుందాంలే అన్న సిచ్యువేషన్లో చాలామంది అయితే రైతులు ఉన్నారు. పర్లేదు, ఈరోజు అయితే మార్కెట్ మార్కెట్ అయితే మనం చూసుకున్నట్లయితే అనుకున్న కాటికి పర్లేదు రిజల్ట్ అయితే. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త వాటి మీద ఈ వ్యాపారస్తులు డిపెండ్ అయినారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారు ఈ మార్కెట్ తగ్గుతుందేమో మనీ ఇచ్చేద్దాం ఇచ్చేద్దామని. నేనైతే గత వారం పది రోజుల నుంచి చేసిన ప్రతి ఒక్క రైతుకి చెప్పాను, జనవరి నుంచి చూడండి సరుకులు. ఎందుకంటే జనవరి నుంచి చూసినట్లయితే మనకు డ్రై వస్తుంది కాయ. డ్రై కాయ ఉన్నప్పుడు మనం అమ్ముకోవడానికి ఏమైనా ఆస్కారం చేసుకునేకి అవకాశం ఉంటుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు బ్యాడీ మార్కెట్ గురించి మాట్లాడుకుందాము. కడ్డీ వచ్చేసి కేడిఎల్ మీడియము ఈరోజు వచ్చేపాటికి ఇరవై ఐదు వేల ఆరు వందలు టాపు ఒరిజినల్ కాయి. ఈరోజు వచ్చేపాటికి బేసిక్గా మనకు చూసుకున్నట్లయితే రేట్స్ అయితే పర్లేదని చెప్పుకోవచ్చు. ఈ కడ్డీకి కానీ డబ్బీకి కానీ టూ జీరో ఫోర్ త్రీకి కానీ ఈరోజు మంచి మార్కెట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక వెయ్యి నుంచి రెండు వేలు పదహైదు వందలు మార్కెట్లో ఇచ్చింది. ఎందుకంటే ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే మార్కెట్లో ఈ రోజున్న విజిబిలిటీ చూసుకున్నట్లయితే కొత్త వాటికి డిమాండ్ ఉందన్నమాట. పాత వాటికైతే ఆ టూ జీరో ఫోర్ త్రీ కూడా ఈరోజు చూసుకున్నట్లయితే అంతా పద్నాలుగు వేల లోపలే నడిచినాయి. Two zero four three, elite four double six, six two six three ఇలా మొదలగు రకాలు. అంటే చూసుకున్నట్లయితే సర్పన్ వన్ జీరో టూ కూడా ఈరోజు పద్నాలుగు వేల రెండు వందలు పాతవైతే, కొత్తవైతే పదహైదు వేలు పదహారు వేలు కూడా నడిచినాయి. ఎందుకంటే టూ జీరో ఫోర్ త్రీ కొత్త వాటికైతే డిమాండ్ ఉంది, అది డ్రై ఉండాలా సరుకు. అసలుకి మనము ఈ సమయంలో ఎవరైనా కొత్తగా పీకిన రైతులు ఎవరైనా ఉంటే అసలుకి నీళ్ళు వేసుకొని పోకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అది చాలా మటుకు నిమ్మ శాతం ఎక్కువ ఉంటే గిన అక్కడ కాయ అనేటివి రేట్స్ తక్కువగా పడుతున్నాయి అనమాట. ఆల్మోస్ట్ ఆల్ మనకు చూసుకున్నట్లయితే ఏసీలో కూడా మంచి స్టాక్స్ అయితే ఉన్నాయి, బయటికి రావటం లేదనమాట.
ఇక నుంచి మార్కెట్ రైజ్ అయిననుకో రైతులు బయటకు తీయ తీయాల్సిన పరిస్థితి. ఎందుకంటే మళ్ళీ ఈ ఈ నెల అయిపోయిందంటే మళ్ళీ పాత వాటికి రేట్స్ వస్తాయో లేదో చూడాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. ఎందుకంటే కొత్త వాటికి డిమాండ్ అనేది కొనసాగుతుందన్నమాట. ఇది కొనసాగింపే. ఎందుకంటే డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి. మనం ప్రతి ఒక్క ఇయర్ చూడండి, నవంబర్లో స్టార్ట్ అయిన సరుకు డిసెంబర్కి ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కూడా మార్కెట్లోకి ఇరవై వేల బస్తాలు రావడం జరిగింది. రేపు కూడా మార్కెట్ నడుస్తుంది. రేపు కూడా పద్నాలుగు వేల బస్తాలు అట్లా టెండర్కి పెట్టడం జరు జరుగుతుందన్నమాట. ఎందుకంటే చాలా మటుకు ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇవ్వకుండా వాళ్ళు ఉంటారు, రేటు సరిపోయి ఉంటుంది, సరిపోకుండా రైతులు కూడా ఉంటారన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి డబల్ ఫైవ్ త్రీ వన్ కొత్త రకాలు పన్నెండున్నర వేలు టాప్. సూపర్ టెన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల ఎనిమిది వందలు. గుంటూరు రకాలు చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందలు. తేజ రకాలు చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రెండు వందలు. ఇవి అనమాట ఒరిజినల్ రేట్స్ ఈ ఈ రోజు వచ్చేసి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి వచ్చేసి పదకొండున్నర వేలు. సూపర్ టెన్ చూసుకున్నట్లయితే మనకు మీడియాలో వచ్చేపాటికి ఐదు నుంచి స్టార్టింగ్ ఎనిమిదిన్నర వేలు టాపు. ఈరోజు వచ్చేపాటికి డబల్ డి చూసుకున్నట్లయితే లావు రకాల్లో పంతొమ్మిది వేల ఐదు వందలు టాపు, కొత్తవైనా కూడా. సెకండ్స్ వచ్చేసి మనకి సెకండ్ రకాలు ఇవి డబల్ డి చూసుకున్నట్లయితే రావు రకాల్లో ఎనిమిది వేల నుంచి మనకు పదమూడు వేలు టాపు. కడ్డీ డబ్బీ డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే కడ్డీ కానీ డబ్బీ కానీ ఇవి సెకండ్ రకాలకు వచ్చేపాటికి ఎనిమిది నుంచి పదహైదు వేలు పదహారు వేలు ఇట్లా పోతున్నాయి అనమాట. మీడియాలో వచ్చేపాటికి మనకి ఈ ఏసీ స్టాక్స్ వచ్చేపాటికి ఆరు నుంచి స్టార్టింగ్ మీడియాలో పద్దెనిమిది వేలు టాప్ అని చెప్పుకోవచ్చు, డబ్బీ కానీ కడ్డీ కానీ. ఇక చూసుకున్నట్లయితే మనకి ఈ తేజ సెగ్మెంట్లు కానీ చాలా మటుకు రావడం జరిగింది. అవి కూడా ఎనిమిది నుంచి తొమ్మిది వేలు అయితే వేయడం జరిగింది. ఇక లాలీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి తొమ్మిదిన్నర వేలు టాపు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది కా కాయ క్వాలిటీ షైనింగ్ తక్కువ ఉందని చెప్తున్నారు. ఇక డీడీ అంటే దేవనూరు డీలక్ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు top. Ten zero eight one చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాపు. త్రీ ఫోర్ వన్ వచ్చేపాటికి పదివేల రెండు వందల టాపు. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి చూసుకున్నట్లయితే మీడియాలో ఫస్ట్లోనే చెప్పుకున్నాం పన్నెండున్నర వేలు అయితే పోవడం జరిగిందని. పన్నెండు వేల రెండు వందల నుంచి స్టార్టింగ్ అనమాట. పన్నెండున్నర వేలు ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు నడుస్తున్నాయి సీట్స్ అన్నీ. పర్లేదు, సీట్స్ కూడా పర్లేదు. ఈరోజు మార్కెట్కి వచ్చేవాటికి ఒక వెయ్యి ఐదు వందలు వెయ్యి ఐదు వందలు జంప్ అవ్వకుండా వచ్చిందనమాట. ఎందుకంటే పర్లేదు, మార్కెట్కి వచ్చేపాటికి ఈరోజు వచ్చిన స్టాక్స్కి మొన్న వచ్చిన స్టాక్స్కి తేడా ఉంది. ఎందుకంటే కాల కాయ కలరు షైనింగు దాన్ని బట్టి రేట్స్ అనేవి నిర్ణయించినారనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి సెకండ్ రకాలు మాట్లాడుకుంటే టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి మనకి ఐదు వేల కాటు నుంచి ఎనిమిదిన్నర వేలు top two zero four three. తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే two zero four three segment అయితేనేమి elite four double six six two six three ఇలా సర్పన్ వన్ జీరో టూ రకాలు ఇవన్నీ చూసుకున్నా కూడా మూడున్నర వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు మచ్చకాయలు. తెల్లగాయలు డ డబ్బీ కడ్డీ డబుల్ డి తెల్లగాయలు చూసుకున్నట్లయితే నాలుగున్నర వేలు టాపు. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ ఇవన్నీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే నాలుగు వేల కాటు నుంచి ఆరు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. సెకండ్ అవే తెల్లగాయలు చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్ ఆరు వందల కాటు నుంచి పద్దెనిమిది వందల టాపు. తేజ కానీ సూపర్ టెన్ కానీ ఇవి రెండు రకాలకి ఈరోజు వచ్చేపాటికి పంతొమ్మిది వేలు టాప్, ఇది పంతొమ్మిది వందలు టాప్ అని చెప్పుకోవచ్చు. సారీ, ఎందుకంటే తెల్లగాయలు అనమాట. ప్రతి ఒక్కటి ఎనాలిసిస్ చేయాలంటే కాస్త ఇబ్బంది అవుతుందన్నమాట. ఎందుకంటే అన్నీ నేను రీడ్ చేసుకొని వీడియో చేస్తాను. ఏదన్నా కానీ కొంచెం బుక్ అయితే మెయింటైన్ చేస్తాను. అంత ఒక రేటు కన్ఫర్మేషన్ వచ్చినాకే నేను వీడియో తీయడం జరుగుతుంది. ఎవరిని కించపరచాలని కానీ ఏ రేట్స్ లేనివి ఉన్నట్లు ఉన్నవి లేనట్లయితే మనం చెప్పడానికి ఆస్కారం లేదు. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.